హాయ్ అండి, welcome back to our channel. Long వీడియోస్లో నా వాయిస్ విని చాలా డేస్ అయింది కదా, సిక్స్ మంత్స్ అబోనే అవుతుందండి లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయక. సో వేరే వర్క్లో ఉండి కొంచెం ఈ వీడియో షూట్ చేయలేకపోయానండి. ఇక నుంచి డే బై డే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను, ఏమనుకోకండి. మరి వీడియోలోకి వచ్చేస్తే గులాబ్ జామ్ రెసిపీ అండి. చూస్తేనే నోరూరుతుంది కదా. చాలా మందికి గులాబ్ జామ్ చేసేటప్పుడు గట్టిగా రావడం, లోపల పగుళ్ళు రావడం, అలానే సరిగ్గా ఉడకకపోవడం, పాకం కూడా కరెక్ట్ గా లేకపోవడం ఇలా జరుగుతుంది కదా. ఒక్కసారి ఈ టిప్స్ తో ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది. పాకం కూడా కరెక్ట్ వస్తుంది, తీపి సరిపోతుంది. మరి ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు క్లియర్ గా అర్థమవుతుంది. ముందుగా గులాబ్ జామ్ పిండి తీసుకోండి. మీ ఇష్టం, మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ mtr gulab జామ్ పిండి తీసుకున్నాను. ఈ పిండిని ఒక కప్పు వరకు తీసుకున్నానండి. మీరు స్టార్టింగ్ ఏ కప్పుతో అయితే పిండిని మెజర్ చేసుకుంటారో అదే కప్పుతోటి అన్ని కూడా మెజర్ చేసుకోవాలి, అది కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. పిండిని ఇప్పుడు లైట్ గా చేత్తో ఒక్కసారి లైట్ గా ప్రెస్ చేసుకోండి. తరువాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలండి. అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ అయితే సరిపోతుంది. అది కూడా నార్మల్ వాటరేనండి. ఇందులో నెయ్యి కానీ పాలు కానీ ఏం యాడ్ చేయలేదు. జస్ట్ వాటర్ యాడ్ చేసుకొని చేత్తో సాఫ్ట్ గా కలుపుకోవాలి. పిండి చూస్తున్నారు కదా, చపాతీ పిండి కన్నా ఇంకా సాఫ్ట్ గా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకం కోసం వేరొక కడాయిలోకి పంచదారను మెజర్ చేసుకోండి. అదే కప్పుతోటి రెండు కప్పుల పంచదార, మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇదే కొలత ట్రై చేయండి, బాగా వస్తుంది. ఇప్పుడు పంచదారని లైట్ గా ఒక్కసారి కలుపుకొని స్టవ్ పైన పెట్టుకోండి. సో మీడియం ఫ్లేమ్ లో ఉడికించుకోవాలి పంచదార. ఇటువైపు ఆయిల్ కూడా పెట్టుకోండి. సో మనకు పంచదార మెల్ట్ అయ్యి పాకం రెడీ అవుతుంది, అలానే ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఈ గులాబ్ జామ్ రెసిపీకి పాకం రావాల్సిన అవసరం లేదండి. పంచదార కరిగిన తర్వాత ఏడెనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చేతులకి లైట్ గా ఆయిల్ అప్లై చేసుకొని గులాబ్ జామ్ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ రౌండ్ బాల్స్ లా చేసుకోవాలి. సో బాల్స్ కూడా మరీ ప్రెస్ చేస్తూ చేయొద్దండి, చాలా సాఫ్ట్ గా నెమ్మదిగా చేస్తేనే ఆయిల్లో వేసి ఫ్రై చేసేటప్పుడు లోపల పగుళ్ళు రాకుండా ఉంటుంది. సో గులాబ్ జామ్ బాల్స్ చేసేటప్పుడు మాత్రం చాలా నెమ్మదిగా రౌండ్ గా చేసుకుంటేనే పర్ఫెక్ట్ గా వస్తాయండి. ఇప్పుడు పాకం కూడా రెడీ అవ్వొచ్చిందండి. ఇందులోకి ఒక స్పూన్ వరకు యాలుకల పొడి వేసుకొని ఒక్కసారి కలుపుకోండి. తీగ పాకం కూడా అవసరం లేదండి, జస్ట్ ఇలా చేతికి లైట్ గా అంటితే చాలన్నమాట. సో పాకం రెడీ అయింది. ఇప్పుడు దీన్ని సిమ్లోనే పెట్టుకోనండి. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇలా హీట్ అయిన ఆయిల్ ని సిమ్ లో పెట్టుకోవాలి. సిమ్ లో పెట్టుకొని ఈ గులాబ్ జామ్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో సిమ్ లో పెట్టుకొని ఇలా నెమ్మదిగా బాల్స్ వేయగానే మనకి ఇలా పైకి తేలాలి. చూస్తున్నారు కదా, మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్ని కూడా ఒకే వాయిలో సరిపోతాయి అన్నమాట. ఇలా నెమ్మదిగా వేసుకొని ఫ్రై అయిన గులాబ్ జామున్స్ ని ఒక్కసారి ఈ విధంగా నెమ్మదిగా కలుపుకోండి. కొద్దిగా పచ్చిగా ఉన్నాయి కాబట్టి స్పీడ్ గా కలపొద్దు.
ఇప్పుడు అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఒకసారి పై పైన కలుపుకున్నారంటే మొత్తం రౌండ్గా ఈవెన్గా ఫ్రై అవుతవి. ఎప్పుడైనా గులాబ్ జామున్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువగా వేస్తే మనకు మంచిగా రౌండ్గా తిరగడానికైనా పర్ఫెక్ట్గా ఏగుతాయి. ఇలా ఫ్రై అయిన వాటిని పక్కన పాకంలో వేసుకోవడమే. పాకం కూడా లైట్గా గోరువెచ్చగా ఉంటేనే ఈ వేసిన ఈ గులాబ్ జామున్కి లోపల పాకం బాగా పట్టి జ్యూసీగా ఉంటాయండి. ఇలా వేసిన గులాబ్ జామున్కి ఒక్కసారి పాకంలో లైట్గా కలుపుకోండి. ఎందుకంటే అన్నింటికి కూడా పాకం బాగా పట్టి చాలా జ్యూసీగా రెడీ అవుతాయి. లేదంటే ఒక్కసారి కడాయిని ఈ విధంగా కుదిపారంటే అన్నింటికి కూడా పాకం బాగా పడుతుందండి. ఇలా పాకంలో అన్ని వేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు మూతని సగం వరకు పెట్టారంటే పాకం అన్నింటికి కూడా బాగా పడుతుంది. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంది అన్నప్పుడు ముందు రోజు ఇలా గులాబ్ జామ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నా సరే మరుసటి రోజుకు చాలా బాగుంటాయి. చూసారు కదా మరి వీడియో వీడియో నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ అయ్యే మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching.